నమస్తే, welcome to Magna TV. నేను ఆదిత్య. దర్శకుడు అనిల్ రావిపూడి అలాగే మెగాస్టార్ చిరంజీవి కాంబోలో ఒక సినిమా రాబోతుందని దానికి సంబంధించినటువంటి లైన్ అంతా కూడా క్లియర్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ సినిమాకి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు కూడా జరిగినట్టుగా తెలుస్తుంది. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి అనిల్ రావిపూడి కాంబోలో రాబోతున్నటువంటి మూవీ మీద అటు అనిల్ ఫ్యాన్స్ అంతా కూడా, ఇటు చిరంజీవి గారి ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో సంక్రాంతికి వస్తున్న మూవీకి అనిల్ రావిపూడి దర్శకత్వం వహించారు. అందులో వెంకటేష్, మీనాక్షి చౌదరి అలాగే ఐశ్వర్య రాజేష్ ప్రధాన పాత్రలో నటించినటువంటి ఈ మూవీ కమర్షియల్గా కానీ అది ఎంత పెద్ద హిట్ అయిందో మనందరం చూసాము. త్రూ అవుట్ సినిమా అంతా కూడా కడుపు నవ్విస్తూ కూడా ఒక రకమైనటువంటి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అని చెప్పొచ్చు. సో అలాంటి ఒక సక్సెస్ అందుకున్నటువంటి అనిల్ రావిపూడి నెక్స్ట్ చిరంజీవి గారితో ఒక మూవీ చేయబోతున్నారనేది మొదటి నుంచి కూడా వినిపిస్తున్నటువంటి ఒక అంశం. బట్ దానికి మొత్తానికైతే ఒక కన్క్లూజన్ పడినట్టు తెలుస్తుంది. ఈ మూవీకి సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలు కూడా అన్నీ అయిపోయినట్టుగా తెలుస్తుంది. సో వీరిద్దరి కాంబోలో రాబోతున్నటువంటి మూవీ పైన కూడా చాలా అంటే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి జనాలందరికీ కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే చిరంజీవి గారు ఈ వయసులో కూడా అంటే 6 పదుల వయసులో కూడా ఆయన నటన కానీ అదంతా కూడా అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. అలాంటి ఒక వీళ్ళిద్దరి కాంబోలో రాబోతున్నటువంటి మూవీ మీద మాత్రానికి ఒక రకమైనటువంటి భారీ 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 ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. అండ్ ఈ సినిమా కూడా కంప్లీట్గా విలేజ్ బ్యాక్డ్రాప్లో ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. అందులో చిరంజీవి గారు కూడా కంప్లీట్గా విలేజ్ బ్యాక్డ్రాప్లో ఒక వ్యక్తి ఏ విధంగా ఉంటారు, ఒక పర్సన్ ఏ విధంగా ఉంటారు ఆ విధంగా ఉండబోతున్నట్టుగా తెలుస్తుంది. అండ్ మొదటి నుంచి కూడా చిరంజీవి గారు విలేజ్ బ్యాక్డ్రాప్లో చేసినటువంటి సినిమాలన్నీ కూడా ఒక మంచి విజయాన్ని సొంతం చేసుకున్నాయి. అండ్ ఫ్యాన్స్ అందరు కూడా అలాంటి మూవీస్ అన్నింటినీ కూడా చాలా మనసుకి హత్తుకున్నారు అన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఆ ఎలిమెంట్స్ అన్నీ బేస్ చేసుకొని ఇప్పుడు అనిల్ రావిపూడి ఈ సినిమాని తీయబోతున్నట్టుగా తెలుస్తుంది. అండ్ ఈ సినిమాలో హైందవి అతిథి రావుని హీరోయిన్గా ఫైనల్ చేసినట్టుగా తెలుస్తుంది. సో మొత్తానికి అనిల్ రావిపూడి దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి హైందవి కాంబోలో రాబోతున్నటువంటి ఈ విలేజ్ బ్యాక్డ్రాప్ మూవీ మంచి హిట్ని అందుకోవాలని ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిటింగ్. అండ్ ఈ మూవీ ఎప్పుడెప్పుడు సినిమా షూటింగ్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడెప్పుడు ప్రేక్షకుల ముందుకి వస్తుందని చెప్పేసి అందరూ కూడా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇప్పుడు చిరంజీవి గారి నెక్స్ట్ మూవీ విశ్వంబర, ఈ మూవీ కూడా రాబోతుంది. ఈ మూవీ మీద కూడా ఫ్యాన్స్ అంతా చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. సో ఇలా అంటే చిరంజీవి గారు రెండోసారి తన ఇన్నింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ తన కెరియర్లో హిట్సే ఎక్కువ ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో అనిల్ రావిపూడి అండ్ చిరంజీవి గారి కాంబోలో రాబోతున్నటువంటి మూవీ కూడా భారీ హిట్ అవుతుందని చెప్పేసి ఫ్యాన్స్ అంతా కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. We hope ఈ సినిమా కూడా మంచి హిట్ అందుకోవాలని మనమందరం కూడా కోరుకుందాం.